అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, 10,000 పెన్షన్ ఏప్రిల్ 1 నుంచి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏకీకృత పెన్షన్ స్కీమ్ విషయంలో కేంద్రం గుడ్ న్యూస్ తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకానికి శనివారం పీఎం నరేంద్ర మోదీ నేతృత్వంలోని మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ తన ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ కింద ఏకీకృత పెన్షన్ పథకం ఎంపికను అందించింది. ఈ క్రమంలో రాష్ట్రాలకు కూడా అవకాశం ఇస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఎంపికను ఎంచుకోవచ్చు, లేదా యూపీఎస్ ఎంపిక లేదా ఎన్పిఎస్తో కొనసాగవచ్చు. అసలు ఉద్యోగులకు అంటే కొత్త పెన్షన్ పథకం ఇప్పటికే ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగులకు కోసం వర్తిస్తుంది. ఇది పాత పెన్షన్ పథకం, ఓపీఎస్, జాతీయ పెన్షన్ వ్యవస్థ రెండింటి ప్రయోజనాలను కలిపి తయారు చేశారు. ఇప్పుడు ఉద్యోగులకు దీని నుంచి పెన్షన్ పొందుతారు. యూపీఎస్ అనేది ప్రభుత్వ కొత్త పథకం. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఒక ఎంపికగా అందుబాటులో ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. జనవరి 24న ప్రభుత్వం యూపీఎస్కి నోటిఫై చేసింది. ఎన్పిఎస్ కిందకు వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ ఉంటుందని చెప్పారు. అయితే యూపీఎస్ పాత పెన్షన్ పథకానికి చాలా వరకు పోలి ఉంటుంది. ఈ పథకం కింద ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్లో 60% అతని కుటుంబానికి కుటుంబ పెన్షన్గా ఇవ్వబడుతుంది. పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీతో పాటు ఉద్యోగులకు ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంతో కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు 10,000 రూపాయల పెన్షన్ లభిస్తుంది. యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగులకు భవిష్యత్తులో పదవీ విరమణ చేసే ఉద్యోగులతో సమానమైన పాలసీ రాయితీల విధాన మార్పులు, ఆర్థిక ప్రయోజనాలు లేదా ఏ విధమైన ప్రయోజనాలను పొందలేరని నోటిఫికేషన్ స్పష్టం చేసింది. యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగుల పదవీ విరమణ నిధి రెండు భాగాలుగా కలిగి ఉంటుంది. ఒకటి వ్యక్తిగత నిధి, మరొకటి పూల్ నిధి. వ్యక్తిగత నిధికి ఉద్యోగి ప్రభుత్వం నుంచి సమాన సహకారం ఉంటుంది. అయితే పూల్ ఫండ్లో ప్రభుత్వం నుంచి అదనపు సహకారం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 23 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్, ఎన్పిఎస్ మధ్య ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా యూపీఎస్ని ఎంచుకునే ఛాన్స్ అయితే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు యూపీఎస్ను ఎంచుకుంటే లబ్ధిదారుల సంఖ్య దాదాపు 90 లక్షలు కానుంది. యూపీఎస్ ఏప్రిల్ 1, 2025 నుంచి దేశంలో అమలు చేయబోతుంది. అయితే ఏకీకృత పెన్షన్ పథకం కింద 20 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులకు పూర్తి పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. పదవీ విరమణ తర్వాత అతనికి గత 12 నెలల సగటు జీతంలో సగం కంటే, అంటే 50% ప్రతి నెల పెన్షన్గా ఇవ్వబడుతుంది. అయితే ఒక ఉద్యోగి 25 సంవత్సరాల కన్నా తక్కువ కాలం పనిచేస్తే అతనికి తదనుగుణంగా పెన్షన్ ఇవ్వబడుతుంది. ఈ పథకం కింద పెన్షన్ పొందడానికి కనీసం 10 సంవత్సరాలు పనిచేయడం అవసరం.